ఈరోజు కలెక్టర్ గారికి మా కార్పొరేషన్ కార్పొరేటర్స్ అందరము, మా బీఆర్ఎస్ కార్పొరేటర్స్ అందరం కూడా ఈరోజు వారి మీద అవిశ్వాసానికి ఒకటి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అవిశ్వాసం అనేది ఏం లేదు, రేపు ఒకటి రోజుకు అయిపోతుంది కనుక ఇన్ని రోజులు మా కార్పొరేటర్స్ సపోర్ట్తో బతికి ఇన్ని రోజులు పాలన చేసి అవినీతిమయం చేసినా కానీ మేము చూసుకుంటూ కొన్ని కారణాల వల్ల ఏం చేయలేకపోయినాము. దానిని విచారించి దానితో పాటుగా ఈ ఐదేళ్లలో ఐదు సంవత్సరాల లోపల ఆయన చేసిన అవినీతికి ఏమేం చేసిండు అన్నది ఏవేటి ఉన్నదో ఒక రిప్రజెంటేషన్ అందరం ఇవ్వడం జరిగింది. వాటి మీద విచారణ చేసి చర్యలు తీసుకోవాలని చెప్పి కలెక్టర్ గారిని మేము కోరడం జరిగింది. ఈరోజు ఈ అందరి కార్పొరేటర్ల సహకారంతో మా అందరి సపోర్ట్తోని ఐదు సంవత్సరాలు ఆయన మేయర్గా ఉండి ఈరోజు పార్టీ మారినంత మాత్రాన పోకుంటూ కార్పొరేటర్ల మీద మా అందరి సహచరుల మీద అందరి మీద కొన్ని విమర్శలు వ్యక్తిగతంగా అన్ని విధంగా మాట్లాడుకుంటూ పోయిండు. జనాలు ఏమంటారంటే కుండ వలిగితే కుక్క బుద్ధి తెలిసిందంటారు. కానీ ఈ వ్యక్తి విషయంలో కుక్కల జాతి కూడా నమ్ముతలేదు. అంటే కుక్కలు కూడా సిగ్గుపడే విధంగా చేసినటువంటి వ్యక్తినే ఆ ఈరోజు ఈయన మీద కుక్కలు కూడా ఒకటై వీధి కుక్కలు కూడా ఇంటికి పోయి మీద పడి చేసేటటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఆ వ్యక్తి మారుతలేడు. ఆయన చేసింది ఆయన సంపాదన లేనిది, ఆయన ఏం వ్యాపారం చేసిండు. దే ఈరోజు కరీంనగర్ నగరపాలక సంస్థను పెట్టుబడిగా పెట్టి వ్యాపారం చేసి దాని మీద ఇన్ని వందల కోట్లు సంపాదించిండు. ఎవరైనా ఒక సంపాదనకు ఒక ఆధారం ఉంటుంది, దానికి ఎట్లా సంపాదించినావు నువ్వు ఏదన్నది ఈయన మీద ఏడవలసిన అవసరం ఎవరికి లేదు. కళ్ళ ముందర ప్రతి ఒక్కరికి కనబడుతుంది ఈయన వ్యాపారం ఏంది, ఈయన ఈయన ఇల్లు మీద ఏంది, ఈయన సంపాదన ఏంది అన్నది. ఇదివరకే ఒకసారి గోనె ప్రకాశరావు గారు ఇదివరకే ఒకసారి కరీంనగర్లో ప్రెస్ మీట్లు పెట్టి అప్పుడు చెప్పడం జరిగింది. ఆ రోజు ఎందుకో వివరణ ఇవ్వలేదు. మరి నువ్వు ఈరోజు వ్యక్తిగతంగా అందరి మీద పడి ఏడుస్తున్నావు. నువ్వు నీ బుద్ధి ఏందన్నది మొత్తం కరీంనగర్ ప్రజలందరికీ తెలిసిపోయింది. పోయేటప్పుడు కుక్క బుద్ధి, నీకున్న ఏదైనా వ్యాపారం చేయాలన్నా కాంట్రాక్టులు చేయాలన్నా ఏదైనా చేయాలంటే ఒక ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్లు కొన్ని సర్టిఫికెట్లు ఉంటాయి. నువ్వు చేయాలంటే నీకున్న సర్టిఫికెట్ ఏంది? ఎవరిని నమ్మితే వాళ్ళని ముంచడము, ఆ పార్టీలు మారడము, అధికారం రాగానే వాళ్ళ దగ్గరికి పోవడము, వాళ్ళ దండం పెట్టుడు, కాలు మొక్కుడు, కారు డోర్లు ఏ విధంగా తీయడము, ఎంబడి ఉండి ఆ ప్రశంసలు అందులో నీకు సర్టిఫికెట్ ఉన్నది. ఆ సర్టిఫికెట్ ఇప్పటి వరకు మన దేశంలో ఉన్న రాజకీయ నాయకుల దగ్గర ఎవరి దగ్గర లేదు. ఆ సర్టిఫికెట్ నీకున్న సర్టిఫికెట్ ఏకై ఏకైక వ్యక్తివి నువ్వు ఒక్కడివే. నీ నిన్ను తీసుకున్న పార్టీ బీజేపీ పార్టీ ఏదైతే ఉన్నదో బండి సంజయ్ కుమార్ గారు వారొక national level national level leader అయ్యిర్రు. వారు ఒక ఫైర్ బ్రాండ్గా ఒక ముద్రపడి అన్నీ చేసి ఉన్నారు.
ఈ వ్యక్తిని తీసుకొని ఆయన నిప్పు లాంటి లెక్క ఉన్న మాటలతో ఇచ్చేసి ఇవాళ పార్టీని ఏదో ఈ లెవెల్కి తీసుకొచ్చింది అనుకుంటే, నువ్వు నీరు లాంటి వ్యక్తివి చాప కింద నీరు లెక్క పోయి ఆయన నిప్పును మొత్తం కరగబెట్టేసి మొత్తం సమాప్తం చేసేదాకా నువ్వు వదలవు. ఆ పార్టీ నాశనం అవుతుంది, నువ్వు నాశనం అవుతావు. నీకు ఇదే లా లాస్ట్ పార్టీ, ఆఖరి పార్టీ. నీకు ఇంకా ఏది జన్మ, నీకు జన్మ అంటూ ఉంటే ఇంకా నీకు భూమి మీద నీకు ఏ ఏ పార్టీ కూడా తీసుకోని అయితే మేమైతే అనుకుంటున్నాము.
మీరు పోతూ పోతూ ఏ మచ్చలేనటువంటి గంగుల కమలాకర్ గారిని విమర్శించి పోతురు కాబట్టి ఈరోజు అందరం ఏకమై మేమేదో లెటర్ ఇస్తే నీకు అదైతే కాదు, కరీంనగర్లో ఉన్న కరీంనగర్ కార్పొరేషన్లో ఉన్న కొందరు రాకపోవచ్చు. ఈరోజు వారి వెంట ఉన్నటువంటి బీజేపీ పార్టీ మినహా ప్రతి పార్టీ ఈరోజు ఆయన వ్యతిరేకిస్తున్నారు. నిన్న జరిగినటువంటి మేము జెండా వందన కార్యక్రమాలు ఎక్కడ పోయినా కూడా వాకర్స్ కానీ పెద్ద మనుషులు కానీ ఎవరైనా కూడా ఇలా ఇలా సునీల్ రావు అంటాడు చాలా తప్పు చేసిన అంటారు. ఈ ఆ మాట ఎవరైనా అయితే నేను ముక్కు నేలకు రాస్తా. ఇక్కడ ప్రతి పదం ఎక్కడ పోయినా, ఏ కర పోయినా, ఫంక్షన్స్ పోయినా, ఎక్కడ పోయినా గంగుల కమలాకర్ ఆయనకి ఏం తక్కువ చేసిండు, అసలు ఆయన చేసేదే కాకుండా అన్నారు. అలాంటి వ్యక్తి ఈరోజు నేను చెప్తున్నా కదా సునీల్ రావు గారు, మీరు గంగుల కమలాకర్ మీకు బహిరంగ క్షమాపణ చెప్పాలి. మీరే మీరే మీ ముక్కు నాలుగు రాయాలి. రాబోయే రోజుల్లో చెప్తున్నా కదా గంగ, మీరు ఇలా ప్రెస్ మీట్లు అన్నారట కార్పొరేటర్లకు తెలివి లేదట. ఈ తెలివి లేని రోజు ఇన్ని రోజులు ఉన్నావా? మాకు బుద్ధి లేవా? లాస్ట్ మూడు రోజులు పోతావా? మెదడు లేదనంట. సంవత్సరం కింద పోవచ్చు కదా. ఆ రోజు మా డిప్యూటీ మేయర్ కాదు వన్ ఇయర్ కిందనే పసిగట్టిండు. పసిగట్టి ఇవన్నీ మాట్లాడితే పోని పార్టీల అంతర్గత విభేదాలు మనం వద్దు, చేయొద్దు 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 అని కూడా మేము ఆయన ఒక కవచం లెక్క కాపాడినాం. పోతూ పోతూ నువ్వు గంగుల కమలాకర్ మాట్లాడతావా? గంగుల కమ్ మీరు అన్నారట సింగిల్ డిజిట్ అన్నారట. సింగిల్ డిజిట్ కాదు చెప్తున్నా, చెట్టు కింద చెప్తున్నా, రాబోయే రోజుల్లో మంచి మంచి వారు మా బీఆర్ఎస్ టికెట్ కోసం కాళ్ళ వేళ్ళ పడే రోజులు వస్తాయి. నిన్న మొన్న కూడా మా దాంట్లోకి వెళ్ళి పోయినటువంటి మేము బీఆర్ఎస్ కాకుండా మిగతా ఆరుగురు కార్పొరేటర్లు కూడా మొన్న పోయిన ఆరు కార్పొరేటర్లు సంతకాలు పెట్టారు. మిగతా పార్టీలు కూడా మాకు మద్దతు ఉన్నాయి. రాజులో చెప్తున్న గంగుల కమలాకర్ గారి ఆధ్వర్యంలో మేము మున్సిపల్ మీద టీఆర్ఎస్ జెండా ఎగరబెడుతున్నాం, ఎగరేస్తాం కూడా.
సునీల్ రావు గారు ప్రెస్ మీట్లో మా గౌరవ కార్పొరేటర్లందరినీ కూడా విమర్శించడం జరిగిందట. నిజంగా అది సిగ్గుపడాలి.
లోపల రాము, నేను మాట్లాడా లోపల.
ఏదైతే కార్పొరేటర్లు మేయర్గా ఎన్నుకుంటే ఐదు సంవత్సరాలు మేయర్గా ఉండి ఎక్కడ నీకు ఇష్టం లేకపోతే, ఈ పార్టీ మీద ఇష్టం లేకపోతే గౌరవంగా వెళ్ళిపోతే మీ గౌరవాన్ని ఎక్కడ కూడా మేము కాదనేది లేదు. కానీ వారం ముందు వెళ్తే నా మీద ఎక్కడ అవిశ్వాసం పెడతారో, నన్ను డిస్క్వాలిఫై చేస్తారో అన్న ఆలోచనతోటి మూడు రోజుల ముందు పదవిందనంగా వెళ్ళి నేను మీకు మెదడు లేదా, మాకు మెదడు లేదా? ఇవాళ మేము కూడా ఇప్పుడు ఇచ్చింది మా ఆయన మీద అవిశ్వాసం పెట్టాలన్న ఆలోచన లేదు. అవిశ్వాసం అనే మాట మాకు అసలు లేనే లేదు. కాకపోతే మా గౌరవాన్ని తక్కువ చేసుకొని మా పార్టీ గౌరవాన్ని తక్కువ చేయొద్దన్న ఆలోచనతోటి రేపు ఒక్కరోజు, ఈ రోజు రెండు రోజులు కూడా మాకు ఆయన మేయర్గా తగడని ప్రజలకు తెలియాలి ప్రెస్ ద్వారా అనే ఆలోచనతో చేస్తా ఉన్నాం.
ఈటల రాజేందర్ గారు కూడా బీజేపీలోకి పోయినరు. పోయినప్పుడు ఏం చేసిండ్రు, స్వయంగా ఆయనే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఆయనే భారతీయ జనతా పార్టీలోకి పోయినరు.
మరి ఒకరికి ఒక న్యాయం, ఇంకొకరికి ఒక న్యాయం ఉండకూడదు. రాజకీయాలలో పార్టీలు మారుతూనే ఉంటారు. సునీల్ గారు మారితే మారచ్చు, రాజకీయాలు కాదు ఇక్కడ, ఎవరైనా మారచ్చు, ఎవరైనా పోవచ్చు. కానీ భారతీయ జనతా పార్టీకి ఒక చట్టం, ఒక నిబద్ధత అనేది ఉండే కదా. మరి మీరన్న మాటలనే నేను ఈరోజు మళ్ళొకసారి ఉదహరిస్తున్నా. ఎక్కడైనా కానీ ఇంతకు ముందు కూడా బండి సంజయ్ గారు ఒక మాట అన్నారు, బీజేపీలోకి రావాలంటే రాజీనామాలు చేసి రావాలి, పదవులకు రాజీనామా చేసి రావాలని. సో ఈ రకంగా వారు అన్న మాటను నేను మళ్ళొక్కసారి గుర్తిపిస్తున్నా. చేర్చుకోండి, చేర్చుకోవద్దని నేను అంటలేను. మీకు నచ్చిన నాయకుని చేర్చుకోవచ్చు, ఎవరినైనా పార్టీలో చేర్చుకోవచ్చు, పోయే వాళ్ళకు కూడా పోవచ్చు కూడా, దాంట్లో ఏం లేదు. కానీ ఒక చట్టం అనేది మీరు మీరు కల్పించుకున్న చట్టాన్ని మీరే అగౌరవపరుస్తుందనే ఒక ఆలోచనతో చెప్తున్నాను నేను. దయచేసి ఆలోచించండి. ఐదు రోజులు కాదు, మూడు రోజులు, రెండు రోజుల ముందు కూడా రాజీనామా చేసుకొని తీసుకోవచ్చు ఉండే కదా. మీకు చట్టం మీరే జాతీయ పార్టీకి, జాతీయ పార్టీలో జాతీయ ప్రధాన కార్యదర్శి, అది ఎంత పెద్ద పోస్టు, ఆ పోస్టుకు గౌరవం ఇవ్వాలని, ఆ గౌరవాన్ని మీరు కాపాడుకోలేదనే మా బాధ. అంటే బీఆర్ఎస్ పార్టీకి మేము కట్టుబడి ఉన్నాం కాబట్టి ఆ రకంగా సెవెన్ డేస్ లేదు కాబట్టి టైం, ఆ రకంగా మేము ఒక ఇన్ఫర్మేషన్ మాత్రం ప్రభుత్వానికి ఇచ్చినాం. ఏంటంటే ఇక మేము అందరం కూడా విత్డ్రా అవుతున్నట్టు ఆ మెసేజ్ పోవాలనే ఆలోచనతోటి చేయడం జరిగింది. చట్టం మాకు తెలియక కాదు, చట్టం తెలిసే, ఎక్కడ కూడా చట్టానికి మాకు తెలియక రాలేదు. కానీ ఒక మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశం ఏంటంటే పదే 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 మనం ఎవరు మాట్లాడకపోతే ఏ రకంగా అవుతుందో మీ అందరికీ తెలుసు, మీరు పత్రికా విలేకరులు కాబట్టి ఒక మెసేజ్ పోవాలి సమాజంలో. ఆ రకంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం.